Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. అక్కినేని నాగేశ్వరరావు నేషనల్ అవార్డు అంటే ANR అవార్డు అని సింపుల్గా పిలుస్తారు. అది తను జీవించి ఉన్న కాలంలోనే 2006 జనవరిలో ఆ అవార్డుని స్వయంగా అక్కినేని నాగేశ్వరరావు గారే ప్రారంభించారు. సో ప్రభుత్వాలు అప్పటికే ఎన్టీఆర్ అవార్డుని ఇస్తూ వస్తున్నాయి. అంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు అప్పుడు ప్రభుత్వం ఎన్టీఆర్ అవార్డును కూడా నంది అవార్డుతో పాటు ఇస్తూ వచ్చింది, దాని ఒక జాతీయ అవార్డుగా. సో అలాంటిదే అంటే ప్రభుత్వాలు తన పేరిట ఇస్తాయో లేదో తనకు తెలియదు, కానీ నా పేరిట అంటే నేను ఉన్నంతకాలం ఆ అవార్డు అనేది ఉండాలి, నా తర్వాత కూడా నేను జీవించి ఉండాలంటే ఈ అవార్డు నన్ను చిరంజీవిగా ఉండేటట్టు చేస్తుంది అందరిలో కూడా అనే ఉద్దేశంతో ఇవే ఆయన స్వయంగా అప్పుడు ఆ రోజు చెప్పిన మాటలు కూడా ఇనాగ్రేట్ చేసేటప్పుడు అవార్డుని కోటి రూపాయల కార్పస్ ఫండ్ని ఏర్పాటు చేసి, అలాగే అవార్డు కింద 5 లక్షల రూపాయల నగదు కూడా పురస్కారంతో పాటు, సర్టిఫికెట్తో పాటు, ట్రోఫీతో పాటు సో 5 లక్షల నగదు కూడా ఆయన అందజేస్తూ వచ్చారు. సో మనందరికీ తెలుసు 2014లో ఆయన క్యాన్సర్ తోటి పరమపదించారు. సో ఆ తర్వాత అంటే రెండేళ్ల పాటు తర్వాత అది ఇవ్వలేదు. ఆ తర్వాత 2017, 18, 19 సంవత్సరాలకి ఇచ్చారు. రాజమౌళి, శ్రీదేవి గారు, అలాగే రేఖ గారికి ఇచ్చారు. శ్రీదేవి గారు చనిపోవడంతో ఆ 2019లో ఇచ్చినటువంటి ఒకే సంవత్సరం 2018, 19 కూడా ఇచ్చారు. శ్రీదేవి గారు చనిపోవడంతో ఆమె తరపున బోనీ కపూర్ గారు అవార్డు అందుకున్నారు. సో 19 తర్వాత 2020లో ఇస్తారనుకున్నప్పుడు కరోనా వచ్చి అప్పుడు ఇవ్వలేకపోతున్నాం, ఇది కరోనాది ఇది అయిపోతే మళ్ళీ ఇస్తామని చెప్పేసి అప్పుడు akkineni nagarjuna గారు చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు 2024 ఇంతవరకు 5 ఏళ్ల నుంచి కూడా అవార్డు మళ్ళీ పునరుద్ధరించలేదు. సో ఇది అంటే నాగేశ్వరరావు గారి చిరకాల వాంఛ, చివరి కోరిక అని అనుకుంటే సో అది ఆగిపోయింది అనే బాధ ఆయన అభిమానుల్లో వ్యక్తమవుతూ ఉంది. సోషల్ మీడియా ద్వారా కూడా ANR అవార్డు ఇవ్వట్లేదనే ఆవేదనను వ్యక్తం చేస్తూ వస్తున్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడటానికి సో శతాధిక చిత్రాల నిర్మాత రామ సత్యనారాయణ గారు ఉన్నారు. సో రామ సత్యనారాయణ గారు, ANR అవార్డు, నమస్కారం అండి.
నమస్కారం.
ANR అవార్డు సో మనకు తెలుసు అక్కినేని నాగేశ్వరరావు గారి అభిమానులు చాలామంది ఉంటారు. సో ANR అవార్డు అనేది ఆగిపోయింది అంటే ఎన్టీఆర్ అవార్డు కూడా ఆగిపోయింది అనుకోండి, ఎందుకంటే నంది అవార్డులు ఇవ్వట్లేదు కాబట్టి ఆయన పేరిట ఏదైతే ప్రభుత్వం ఇస్తూ వస్తుందో అవి కూడా ఆగిపోయినాయి.
ఇది అలా కాకుండా ఆయన కుటుంబం ఇవ్వాల్సినటువంటి ఒక అవార్డు కదా. సో 5 ఏళ్ల నుంచి ఏఎన్ఆర్ అవార్డు రావట్లేదు. కనీసం నంది అవార్డులన్నా లేకపోతే ఈ అవార్డు అయినా సరే మనం అందరం కూడా ఒకసారి చూడొచ్చు ఇండస్ట్రీ వ్యక్తుల్ని. నాగేశ్వరరావు గారి గురించి నాలుగు మంచి మాటలు ఆ రోజు అందరూ చెప్పుకుంటారు. ఎవరైతే అవార్డు తీసుకుంటారో వాళ్ళు కూడా నాగేశ్వరరావు గారి గురించి మంచిగా మాట్లాడుకుంటారు అనేది ఎదురు చూస్తూ వచ్చిందంటే 5 ఏళ్ల నుంచి కూడా ఆయన అభిమానులకి సో నిరుత్సాహమే కలుగుతుంది. సో మీరు దీని మీద ఏమంటారు? మీకు అక్కినేని నాగేశ్వరరావు గారు అంటే అభిమానం ఉందో లేదో నాకు తెలియదు కానీ
100% ఉందండి. ఇప్పుడు అండి మీరు చెప్పిన పాయింట్ కరెక్ట్ అండి. అసలు ఈ అవార్డులు ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇస్తున్నారు అనే విషయానికి వస్తే, మనకి ఆయన బతుకున్నప్పుడు దేశానికో ఇండస్ట్రీకో బోల్డెన్ సేవ చేసి ఉంటారండి.
ఖచ్చితంగా అంటే దేశవ్యాప్తంగా ఆయన ఒక్క తెలుగు కేరళ, సో దీన్ని ఒక నేషనల్ అవార్డు కిందనే ఆయన ఇస్తూ వచ్చారు. సో అంటే ఎక్కువ కాలం సినిమా ఇండస్ట్రీకి సేవ చేసినటువంటి వాళ్ళు ఒక లెజెండరీ పర్సన్స్కి ఇవ్వాలి అనేది ఆయన ఉద్దేశం. అది అలాగే ఆయన ఇస్తూ వచ్చారు.
మీరు చెప్పినట్టుగా అందాక కార్పస్ ఫండ్ కూడా దానికి ఏర్పాటు చేశారని చెప్పారు.
దేవానంద్ గారితో మొదలుపెట్టారు ఇది.
ఏమండి ఇప్పుడు ఎందుకు మానేశారు అని నేను ఆ ఫ్యామిలీని కామెంట్ చేయడం కంటే నేను మరో విషయం చెప్తాను మీకు. నేను దాసరి నారాయణరావు గారు మా గురుగారు అండి. అంటే కోట నాగేశ్వర నా క్లోజ్ ఫ్రెండ్, క్లాస్మేట్ అండి. ఇప్పుడు
కానీ మీ ఇద్దరు, ఆ ఇద్దరితో మీరు కలిసి పని చేయలే. మీరు
నేను పని చేయండి, క్లోజ్ ఫ్రెండ్షిప్ ఉండేది తప్ప నేను సినిమా దాసనారాయణరావుతో సినిమాలు తీయలేదు, కోట రామకృష్ణతో సినిమాలు తీయలేదు. దాసనారాయణరావు ఇంట్లో 100 సార్లు 200 సార్లు నేను భోజనం చేసి ఉంటాను. ఆయన పక్కన కూర్చోబెట్టి నా భుజం మీద చేసి మా ఓపెనింగ్లు చేసిన రోజులు ఉన్నాయి.
అనుబంధం అయితే ఉంది ఆయనతోటి.
అయ్యో బాగా అనుబంధం ఉందండి. నా మొట్టమొదటి సినిమా దాసనారాయణరావే క్లాప్ కొట్టారు. ఆ కోట రామకృష్ణ స్విచ్ ఆన్ చేశారు ఊహ అనే సినిమా 1996లో.
ఓకే.
అప్పటి నుంచి మాకు అంటే అనుబంధం ఉంది చిన్నప్పటి నుంచి, మా అందరిది పాలకొల్లు కాబట్టి.
ఓకే.
అంటే ఈ సోదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక వ్యక్తి ఎందుకు మనిషిని గురించి ఎందుకు ఆలోచిస్తారని విషయం చెప్తున్నాను.
అదే
దాసనారాయణరావు గారు కోటీశ్వరులు మీకు తెలుసు, ఆయనకి ఇద్దరు కొడుకులు ఉన్నారు, కూతురు ఉన్నారు, బోళ్ళంత ఆస్తిపరులు కదండి. ఆయన ఎప్పుడు అవార్డ్స్ ఫంక్షన్ చేద్దామని డబ్బు దాచుకుంటాం కానీ లేకపోతే అలాంటివి చేయలే.
అవును.
కానీ నేను నా పాకెట్ మనీతో, నా జేబుల డబ్బుతో నేను దాసనారాయణరావుతో అనుబంధం ఉన్న వ్యక్తులు తమ్మారెడ్డి భరద్వాజ్ గారు, సి కళ్యాణ్ లాంటి వాళ్ళందరినీ ఒక కమిటీకి వేసుకుని, అంటే ఎగ్జాంపుల్ మన పిఆర్ జర్నలిస్ట్ ప్రభు గారు, అలాగే రాజేంద్ర కుమార్ గారు, గురుగారితో ఎవరైతే అనుబంధం ఉందో వాళ్ళందరినీ ఒక కమిటీకి చేసి నేనే దాసరి ఫిల్మ్ అవార్డ్స్ని ఏర్పాటు చేసి ప్రతి ఇవాళ 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం చెప్తున్నామండి. నా జేబులో డబ్బు పెట్టి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు సొంతంగా నా ఒక్కనే చేశానండి. నేను చేస్తున్నప్పుడు నా ఫ్రెండ్ కొత్త వెంకటేశ్వరరావు ఆయన, ఏమంటే నేను కూడా మీతో జాయిన్ అవుతాను, కలిసి చేద్దాం సార్ అంటే కమ్మని అన్నాం. ఇంక తర్వాత ఇంకో రాజుగారన్న, విపిజీ రాజు గారిని ఒక ఆయన, నేను కూడా కలిసి చేస్తాను సార్ మీతో పాటు ఉంటాను. వాళ్ళందరూ ఏదో గ్లామర్ కోసం ఏదో పని చేస్తున్నారు కాబట్టి సత్యనారాయణ గారికి మనం కూడా పక్క నుంచి ఫోటోలు తీసుకొచ్చి దిగారు వాళ్ళందరూ. కానీ నేను ఏ స్వార్థం లేకుండా నేను గురుగారి మీద ప్రేమ కొద్దీ నేను ఫంక్షన్ చేశాను.
ఓకే.
అలాగే కోట రామకృష్ణ మరణించిన తర్వాత కోట రామకృష్ణ పేరు మీద కూడా అవార్డు చేయడం జరిగింది. అంటే మే 1 తారీఖు వస్తే దాసరి గారి అవార్డ్స్, జూలై 23 తారీఖు వస్తే కోట రామకృష్ణ అవార్డు. ఖచ్చితంగా ఈవేళ వరకు ప్రతి సంవత్సరం రెండు ఫంక్షన్ చేస్తున్నామండి.
దీన్ని నా జేబులో డబ్బు పెట్టి చేస్తున్నాం. దీని ఎయిమ్ ఏంటంటే బతుకున్నప్పుడు ఒక దాసనారాయణ గొప్పోడు, కోట రామకృష్ణ గొప్పోడు అని మనం ఫోటోలు తీయించుకుని గొప్ప కదండి. ఆయన మరణించినా కూడా ఈ తరానికి దాసనారాయణరావు చేసిన సేవలు ఏంటి, కోట రామకృష్ణ చేసిన సేవలు ఏంటి, అసలు వాళ్ళు ఎవరు అని జనంలో మర్చిపోకుండా ఉండటం కోసం చేసే కార్యక్రమం ఇదండి.
అదే వాళ్ళు గుర్తు చేయడం కోసం,
ఏమండి అది గుర్తు చేయడం కోసమే. ఇప్పుడు దాసనారాయణరావు లేరు కదా, నాకు భుజం చేసి ఎరా బాగా చేశారు ఫంక్షన్ అంటే నాకేం ఉపయోగం ఉందా?
అవును.
లేరు కదా.
అవును
కోట రామకృష్ణ ఎరా నువ్వు బాగా చేసేవారు అంటే అంటారు లేదు కదా.
అవును, ఇద్దరూ లేరు, జీవించలేరు.
అయినా సరే ఏ స్వార్థం చేస్తున్నాం మనం? ఏ స్వార్థం లేదు. నాకు గురువు, నా ఫ్రెండ్ అని చెప్పడం నేను గర్వంగా ఫీల్ అవడం కోసం, దాసరి గురువు గారు నా గురువు, కోట రామకృష్ణ ఫ్రెండ్ అని చెప్పుకోవడం కోసమే ఫీల్ అవుతుంది చేస్తున్నామండి.
ఒకరేమో గురువు అన్నట్టు ఒకరు.
దీనివల్ల ఏంటంటే అవేర్నెస్, ఇంకోటి ఎవరికో చేయాలి, ఇంకోటి ఎవరికో చేయాలని మిగతా వాళ్ళు కూడా అవేర్నెస్ రావాలని కోరికండి. ఫర్ ఎగ్జాంపుల్ మాదాల రవి గారు మొన్న మా ఫంక్షన్కి, ప్రతి ఫంక్షన్కి ఆయన గెస్ట్కి పిలుస్తాం. ఎందుకంటే మా అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ ఆయన, మా అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు అందుబాటులో ఉంటారు కాబట్టి వైస్ ప్రెసిడెంట్ గారిని మేము ఆధిపత్యం ఇస్తాం.
అవును.
అలా అన్ని అసోసియేషన్ని, అన్ని ఛాంబర్ని అందరినీ కలుపుకొని వాళ్ళందరినీ కమిటీ చేసి చేస్తాం. ఇది నా ఒక్కడ ఇండివిజువల్ ఫంక్షన్ కాదు, డబ్బు నాదైనా ఇండస్ట్రీ తరఫున చేస్తున్నట్టు చేస్తున్నాం అండి.
అదే అదే.
చేస్తున్నప్పుడు మాదాల రవి గారు అన్నారు, సార్ సత్యనారాయణ గారు కోట రామకృష్ణ గారు పోయే చాలా కాలం అయింది, అయినా మీకు ఆయన మీ స్వార్థం లేదు, ఏం పని లేదు, ఎందుకు చేస్తున్నారు అంటే కేవలం ఫ్రెండ్షిప్ కోసం చేస్తున్నారు కదా, చాలా మంచి ఇన్స్పిరేషన్ అండి ఈ విషయం. నేను కూడా మా ఫాదర్ని మర్చిపోకుండా ఉండడం కోసం మా ఫాదర్ పేరు మీద ఫంక్షన్ చేద్దాం అనుకున్నాను సార్, మీరు ఒకసారి మన కూర్చుని అంటే నాకు బాగా క్లోజ్ అయ్యండి డాక్టర్ గారు,
అంటే మీరు మీరు చేస్తున్న కార్యక్రమాలు చూసి ఆయన ఇన్స్పైర్ అయ్యారంటారా?
ఇన్స్పైర్ అయ్యారు.
ఓకే.
మరి ఎంత గొప్ప అయిన వ్యక్తి అయినా మాదాల రవి గారు అంటే మనం ఎందుకు చేయకూడదు సార్ అన్నారు.
అవును. అవును.
నేను చెప్పాను, సార్ మీకు ఒక సపరేట్ బ్రాండ్ ఉంది కదండి, ఏమొద్దు ఫంక్షన్ నేను చేస్తా నా డబ్బుతో, మీరు రూపాయి డబ్బు పెట్టదు చాలు.
హ్మ్. హ్మ్. సో, వాళ్ళ నాన్నగారంటే ప్రజానాట్య మండలి బాగా బాగా పేరు తెచ్చుకున్నటువంటి ఇది కాబట్టి.
సంపాదించిన మాదాల రంగారావు గారు వాళ్ళ తాలూకు చాలామంది ఉన్నారండి, అంటే ఆ రెడ్
అవును. హ్మ్. ఆ భావజాలం ఉన్నవాళ్ళు.
ఉన్నారు.
హ్మ్.
మీరు ఎవరికి ఇద్దాం కామ్రేడ్స్, ఎవరికి అవార్డు ఇద్దాం, ఎలా ఇద్దాం, ఆ రెండే ప్లాన్ చేయండి, మిగతా అంతా నేను చూసుకుంటాను సార్.
కామ్రేడ్లు కదా వాళ్ళు. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని పిలిపించి గెస్టులకు వచ్చేలాగా చేసేలైతే వాళ్ళని అవార్డు తీసుకుని వచ్చేలా చేసే బాధ్యత మాత్రం మీరు తీసుకోండి, మిగతా అంతా నేను చేస్తాను సార్, మీరు రూపాయి తీయొద్దన్న.
హ్మ్. హ్మ్.
లేదు బలేవరండి, మా నాన్నగారి గురించి నేను ఆలోచించాలి కదా అంటే, మీరు ఆలోచించండి, ఫంక్షన్ చేయండి, నేను దాన్ని చూస్తా, నేను నాకు కూడా ఆనందంగా చేస్తాను సార్, ఇది డబ్బు కోసం కాదన్న.
హ్మ్. హ్మ్.
అలాగే అదే స్టేజ్ మీద Krishnaraju గారు సతీమణి శ్యామలాదేవి గారు చీఫ్ గెస్ట్కి వచ్చారు మా ఫంక్షన్కి.
<clears throat> హ్మ్. ఓకే.
వచ్చి రామకృష్ణ గారు చాలా ఆనందం కలిగిందండి, ఇప్పుడు కోట రామకృష్ణ గారు నాకు కూడా బాగా క్లోజే, మాకు మా ఇండస్ట్రీ కూడా మా కృష్ణరాజు గారు కూడా క్లోజే, కానీ మీకు ఈ థాట్ వచ్చి వాళ్ళ ఫ్యామిలీని తీసుకొచ్చి వాళ్ళ ఫ్యామిలీలోకి వచ్చారు, పద్మ గారు ఆ పిల్లలందరూ వచ్చారండి, వాళ్ళు కూర్చోబెట్టి మీరు ఫంక్షన్ చేయడం అనేది నిజంగా ఏ స్వార్థం లేకుండా చేస్తున్నారు, చాలా సంతోషం అండి.
హ్మ్. హ్మ్.
మనం కృష్ణరాజు గారి ఫంక్షన్ కూడా చేద్దాం, మీరు మనం కలిసి చేద్దాం అన్నారు. అమ్మ మాకు పర్మిషన్ ఇవ్వండి, మేము చేస్తాం, మీరు వచ్చే కూర్చొని చాలు, మిగతా మాకేం అవరవక్కలేదు.
హ్మ్. హ్మ్.
అంటే ప్రభాస్ రావాలి పెట్టుకుంటాం, ప్రభాస్ రావాలి ఇంకోటి రావాలి, మా కోరికలు ఏం లేవు.
ఆ కష్టమంతా మేమే పెట్టుకుంటాం. హ్మ్. హ్మ్.
కృష్ణరాజు గారు లెజెండరీ యాక్టర్ కదండి, ఆయన పైగా మా భీమవరం అండి, మా భీమవరం ఎంపీ చేశారు, మాకు నర్సాపురం ఎంపీ చేశారు, మాకు ఫీలింగ్ ఉంటుందిగా మా వాళ్ళని, కాబట్టి చేద్దాం అమ్మా అని చెప్పాము.
హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎందుకు ఇన్స్పిరేషన్ వచ్చింది వీళ్ళిద్దరికి, వాళ్ళు కోర్టులో ఉన్న వాళ్ళ దగ్గర
అదే. సో, మీరు మీరు ఏ ఏ మీరు మీరు చెప్పినట్టు అదే.
ఉద్దేశంతో చేసాము, అది సక్సెస్ అయింది.
మీరు కలిసి కలిసి పని చేయకపోయినా, మీరు ఆళ్ళ కుటుంబ సభ్యులు కాకపోయినా, సో, మీరు ఒక అభిమానంతో ఆయన గురువుగా భావించుకొని అటు దాసరి ఫిల్మ్ అవార్డ్స్ ఇస్తున్నారు. మీ స్నేహితుడు క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి కోట రామకృష్ణ గారికి కూడా చేస్తూ వస్తున్నారు.
కోట రామకృష్ణ
ఆయన అవార్డ్స్ కూడా.
సో ఇది మిగతా వాళ్ళకు కూడా ఇది ఒక ఇన్స్పిరేషన్ లాగా అయింది.
అయ్యింది. కాబట్టి నేను బతుకున్నంతకాలం, ఇండస్ట్రీలో ఉన్నంతకాలం ఖచ్చితంగా రెండు ఫంక్షన్ చేస్తానండి.
ఓకే.
ఇప్పుడు మీరు అడిగిన పాయింట్లో కొత్త అక్కినేని నాగేశ్వరరావు ఫంక్షన్ చెప్పారు కదా మీరు.
అవును.
అక్కినేని నాగేశ్వరరావు 1 కోటి రూపాయలు కార్పస్ ఫండ్ పెట్టారని మీరే చెప్పారు.
కార్పస్ ఫండ్ కూడా ఆయన ఏర్పాటు చేశారు.
ఇప్పుడు
టి సుబ్బరామరెడ్డి గారిని దానికి ఒక కన్వీనర్గా కూడా పెట్టారు.
మనకు సంబంధించిన విషయం నేను పట్టించుకోలేదు. ఇప్పుడు ఇదే Nagarjuna గారు కోట్లాది రూపాయలు డబ్బు సంపాదించారు. ఎవరో ఒకరు ఇండస్ట్రీలో ఆయన మన Nagarjuna గారితో రెగ్యులర్గా సినిమాలు తీసే ప్రొడ్యూసర్లు ఉన్నారు కదా, అలాంటి వాళ్ళు ఎవరికైనా ఒక పని అప్పు చెప్తే వాళ్ళు చేయడం బోల్డు మంది ఉన్నారు.
అవును.
వాళ్ళు కాకపోతే చేయడం నేనున్నా.
సుబ్బరామరెడ్డి గారికి తలుచుకుంటే ఏముంది, ఎవరినైనా తీసుకురాగలరు. ఆయన కళాబంధు,
ఆయన బోల్డంత ఇలాంటి కార్యక్రమాలు బాగా చేసేవాడు సార్.
ఆయన నేషనల్ లెవెల్లో మంచి గుర్తింపు ఉన్నటువంటి
వంశీ రామరాజు గారు అనే సంస్థకి ఆయన మూల కారకుడు అండి. వంశీ రామరాజు గారు సపోర్ట్ అండి. ఒక వంశీ రామరాజు గారు లాంటి వాళ్ళు చెప్పినా కూడా ఆయన భుజం వేసి పనులు చేస్తారు, డబ్బులు కూడా ఖర్చు పెడతారు. డబ్బులు తిప్పి దీంట్లో ఏమి లక్షల కోట్లు అవ్వవు సార్.
ఆల్రెడీ ఉంది అక్కడ కార్ ఉంది.
అది ఉంది.
కాకపోతే మీరు ఆర్గనైజ్ చేయడానికి
అసలు ఆ డబ్బు మాకు ముట్టుకోకలేదండి, మాకు అక్కలేదు డబ్బు. మీరు పర్మిషన్ ఇప్పించండి, అక్కినేని నాగేశ్వర పేరు మీద ఆయన పుట్టినరోజు రోజు డెఫినెట్గా ఫంక్షన్ గ్రాండ్గా మనం చేద్దాం అంటే 10 లక్షలు పెట్టి 50 లక్షలు ఖర్చు పెట్టి చేయక్కర్లా. 50 లక్షలు ఖర్చు పెట్టి ఎవరికి ఇస్తారు?
అదే.
దేశానికి పంచి పెడతారు ఏంటండి? మనం ఇచ్చే అవార్డుకి
ఆ విలువ అది అంతే. దానికి ఆ వాడిదే విలువ అండి.
నాగేశ్వరరావు అవార్డీని అని చెప్పుకుని గర్వపడే వాళ్ళకి ఇవ్వాలి మనం అండి.
అవును.
అలాంటి వాళ్ళకి ఇద్దాం, దానికి ఒక కమిటీ చేద్దాం, చక్కగా బోల్ చేయొచ్చు. వాళ్ళు కోట్లాది రూపాయలు డబ్బు ఉంది ఏమంటే వాళ్ళ ఫ్యామిలీలో బోల్డు మంది ఉన్నారు, ఆర్టిస్టులు ఉన్నారు, ఆర్గనైజర్స్ ఉన్నారు.
అవును.
అంటే సపోజ్ సుప్రియ గారు ఉన్నారు, మా ఛాంబర్లో ఉన్నారు, ఆవిడ యాక్టివ్గా ఉంటారు,
అవును. ఎంత మనవాళ్ళు, ఎంత కొడుకులు, కోడళ్ళు, అల్లుళ్ళు.
అందరూ ఉన్నారుగా, వాళ్ళు చేయొచ్చుగా. వాళ్ళకి డబ్బు లేదు, డబ్బు లేకపోవడం లేదు, ఇబ్బంది లేదు, ఇంకోటి ఇబ్బంది లేదు, ఇంకోటి ఇబ్బంది లేదు అంటే వాళ్ళ నాన్నగారు మర్చిపోయారా?
హ్మ్. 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 అదే ఇప్పుడు చాలామంది మనసును తొలుస్తున్నటువంటి ఒక పెద్ద ప్రశ్న అదే.
ఇప్పుడు మా ఏజ్
ఎందుకని 5 ఏళ్ల నుంచి ఆపేశారు? సరే కరోనా అంటే ఓకే, 2000, 2021 కరోనాతో వదిలేశారు. 2022 ఏమైంది? 2023 ఏమైంది? 2024 రేపు సెప్టెంబర్ 20న ఆయన ఇది వస్తుంది, జయంతి కూడా వస్తుంది.
కాదు, మీరు నంది అవార్డు చేయట్లేదు, ఈయన అవార్డు చేయట్లేదని జనం అడిగే ముందు అసలు మీ ఇంట్లో ఉన్న నాగేశ్వరరావు గారి పేరు మీద అవార్డు చేస్తే మీరు అన్నట్టుగా అది ఎంతో కొంత ఇన్స్పిరేషన్ కదా అది.
హ్మ్. హ్మ్. వాళ్ళు అంటున్నారని కాదు సరే, అంటే రాష్ట్రాలు విడిపోయిన తర్వాత, రెండుగా విడిపోయిన తర్వాత ఈ నంది అవార్డుల విషయం అనేది పక్కకి వెళ్ళిపోయింది. ఎవరు చేయాలి ఏంటి అనేది తెలుసుకోలేక అయిందో లేకపోతే ఇంకేదైనా కారణాలు ఉన్నాయో మనకైనా తెలియదు. ఎన్టీఆర్ అవార్డు కూడా అది రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సింది కాబట్టి, నంది అవార్డుతో పాటు ఇచ్చే అవార్డు కాబట్టి అది ఆగింది అది.
దాంట్లో ఇస్తారు.
సో ఇది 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 పర్సనల్ అవార్డు.
ఇదేంటి పర్సనల్ అవార్డు కదా ఇది. ఇప్పుడు ఏమంటే చిరంజీవి గారి పుట్టినరోజు అయితే ఎన్నో సంస్థలు త్యాగరాయ గాన సభలోనూ రవీంద్ర భారతిలోనూ ఫంక్షన్ చేస్తున్నాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు చిరంజీవి గారు ఎవరో వీళ్ళు తెలియదు, ఈ చిరంజీవి గారికి వాళ్ళు తెలియదు, చిరంజీవి గారి పేరు మీద చేస్తున్నారు అభిమానం కొద్దీ.
అదే అభిమానం అంతే. హ్మ్.
అలాగా మీరు ఈ నాగేశ్వర అభిమానులు బోల్డు మంది ఉన్నారండి.
పైగా ఆయన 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 పర్టికులర్గా చెప్పారు, నేను లేకపోయినా ఈ అవార్డు నడవాలి, అందుకని ఇబ్బంది పడకూడదని నేను కార్పస్ ఫండ్ కూడా ఏర్పాటు చేస్తున్నాను.
అందుకే డబ్బులు
వీళ్ళు కేవలం అది చిన్నగా నాకేం ఘనంగా అవసరం లేదు.
అసలు ఇలాంటి కార్యక్రమాలు
ఈ అవార్డు విలువ అవార్డుదే. సో చిన్నగా చేసినా చాలు.
వంశీ రామరాజు గారు అనే వ్యక్తి ఈ అవార్డ్స్కి వీటిలో నెంబర్ 1 అండి. చాలా బ్రహ్మాండమైన ఆర్గనైజర్ అండి ఆయన. ఒక ఫంక్షన్ చేస్తే సిస్టమేటిక్గా, చాలా సిస్టమేటిక్గా చేస్తారండి ఆయన.
అదే
ఆయన సుబ్బరామరెడ్డి గారు, నాగేశ్వరరావు అందరూ కొలీగ్స్ అండి.
సుబ్బరామరెడ్డి గారికి, అదే సుబ్బరామరెడ్డి గారికి ఒక మాట చెప్తే, ఎందుకంటే ఎవరిని ఎంపిక చేయాలి ఈ సంవత్సరానికి అవార్డు అంటే ఒక్కరికి ఇవ్వాలి కదా.
అంతే.
అంటే అది ఆ కమిటీ, ఒక కమిటీని ఏర్పాటు చేస్తారు. ఆల్రెడీ ఉంది ఒక కమిటీ. ఆ కమిటీ ఎవరు నిర్ణయిస్తుందో వాళ్ళకి ఇస్తారు. సో సుబ్బరామరెడ్డి గారికి ఎంతసేపు పని అది నిర్వహించడం అనేది. సో సింపుల్.
ఇప్పుడు మాకు కూడా కమిటీ ఉందండి. మీ కమిటీ అందరూ కూర్చుని మీటింగ్లు డిస్కషన్ అక్కర్లేదండి. ప్రభు ఉన్నాడు, జర్నలిస్ట్ ప్రభు, అందరిలోకి తెలిసిన విషయం కదా. నేను ప్రభు నిర్ణయించుకుంటాం, ఏమంటే ఈ సంవత్సరం ఉత్తమ జర్నలిస్ట్గా యజ్ఞమూర్తికి ఇద్దాం, లేదా ఉత్తమ ఇదిగా ఎవరికి ఇద్దాం అంటే ఈ విషయాన్ని వాళ్ళు కన్వే చేస్తాం.
అదే అదే
రాయలనరసరావు గారికి, తమ్మరెడ్డి భరద్వాజ్ గారికి వాళ్ళకైనా బాగుంది మంచి సెలక్షన్ అంటారు, అంతే.
అదే అదే
ఇప్పుడు చెడ్డ సెలక్షన్ ఉండదు కదా, మంచి సెలక్షన్ కాదు కాదు కదా సెలక్షన్ ఇలా చేద్దాం అలా చేద్దాం సలహా ఇస్తే అప్పుడు తీసుకుందాం. దాని గురించి పెద్ద 100 మీటింగ్లు అక్కర్లేదండి.
అదే అదే
జనరల్గా చేసే పని స్వార్థం లేకుండా చేస్తున్నారు, వాళ్ళ మనుషులకి ఎవరికి అవార్డులు ఇవ్వట్లేదు. కాబట్టి ఓ ప్రభు లాంటోడు, నా లాంటోడు బోల్డ్ మంది ఉన్నాను పనిచేసేవాళ్ళు, కార్యకర్తలు అండి, పని చేసుకోవచ్చు. మీరు అక్కినేని నాగేశ్వరరావు అంటే మహానుభావుడు కదండి, ఆయన మర్చిపోకూడదనే విషయం ఆ ఫ్యామిలీ తెలుస్తుంటే ఈ అవార్డు ఫంక్షన్ని ఒక వంశీ రామారావు గారితో చేయించండి, మాతో వద్దు.
అదే
లేదా ఒక మీరు చెప్పిన సుబ్బరామరెడ్డి గారు కన్వీనర్గా ఉన్నారు కదా, అందుకు చేయించండి. దానికి లక్షల కోట్లు అవ్వవు సార్ ఖర్చులు అసలు.
అవును.
ఇప్పుడు మీరు శ్రేయస్ మీడియా ఇప్పుడు చేస్తున్నారు ఫంక్షన్ అండి, ఎక్కడ బాలకృష్ణ అండి, దానికి 2 కోట్లు బడ్జెట్ అవుతుంది.
బాలకృష్ణ గారిది
ఎందుకు అవుతుందంటే అన్ని చోట్ల నుంచి ఆర్టిస్టులు తేవాలి, అన్ని చోట్ల నుంచి తేవాలి, ఒక 10,000 మంది గ్యాదరింగ్ కావాలి కాబట్టి
కావాలి వాళ్ళకి అరేంజ్మెంట్స్, వాళ్ళకంతా అరేంజ్మెంట్స్ అక్కడ ఉంటుంది.
దీనికి మన ఈ ఫంక్షన్కి ఒక రవీంద్ర భారతిలో చేయొచ్చు, 2 లక్షలు ఖర్చు అవుద్ది.
అవును. ఎందుకు అది కూడా అవసరం లేదు. స్టూడియో ఉంది కదా, స్టూడియోలోనే చేయొచ్చు.
2 లక్షలు ఖర్చు అవుద్ది. ప్రసాద్ ల్యాబ్లో చేయొచ్చు, 2 లక్షలు ఖర్చు అవుద్ది. ఇదేం పెద్ద విషయం కాదండి. ఇప్పుడు నా స్టేటస్కి సంవత్సరానికి 2 లక్షలు ఖర్చు పెట్టలేని పరిస్థితులు నేను లేను. ఏమండి అలా వాళ్ళ స్టేటస్కి సంవత్సరం 2 లక్షలు ఖర్చు పెడితే ఏమవుద్దండి?
ఏం అవును.
2 లక్షలు చాలండి బడ్జెట్. అవార్డులు ఏమేమి కోట్లు పెట్టి మీరు అంటే 5 లక్షల రూపాయలు గిఫ్ట్ పేరు మీద ఇస్తా ఉన్నారు చూడండి, అది మినహాయి క్యాష్ ప్రైజ్ మినహాయితే ఏమీ ఖర్చు లేదండి.
అదే
2-3 లక్షల మించి ఖర్చు అవుదండి. మీరు ఉచ్చంలో
అదే అది ఆ 5 లక్షలు కూడా దాని మీద ఫండ్ మీద వచ్చే వడ్డీనే.
అసలు వడ్డీ అసలు మిమ్మల్ని ఎవరు అడిగారు 5 లక్షలు మని? ఆయన ఇద్దామని పెద్ద అని అనుకున్నారు. అసలు ఇవ్వద్దు, తీసేయండి, అసలు క్యాష్ ప్రైజ్ తీసేయండి.
అది పెద్ద విషయం కాదండి అది.
ఒక అవార్డు, పద్మభూషణు, పద్మశ్రీ, ఎన్ని అవార్డులకి డబ్బులు ఏమి గురించి కాదు కదా, ఒక స్టేటస్ కదండి. లేదా అక్కినేని అవార్డు విజేత అని అనిపించుకుంటే మనకి గౌరవం ఉంటుందండి. ఏ పుచ్చిన వ్యక్తికి ఆ స్టేటస్ ఉన్న వ్యక్తికి ఇస్తారు, దాంట్లో నిష్ఠాతులైన వాళ్ళకి.
అవును, ఇవ్వాలి అది. ఆయన అలా ఇవ్వాలి అంటే దానికి అవార్డు ఇస్తున్నారంటే అవార్డుకి కూడా విలువ పెరగాలి, అలాంటి వ్యక్తులకి ఇవ్వాలి.
అలాంటి నిర్ణయం మీ ద్వారా నాగార్జున గారి ఫ్యామిలీకి చెప్పి అక్కినేని నాగేశ్వరరావు గారిని ప్రజల్లో ఉండేలాగా, ఆయన ఎవరు మర్చిపోకుండా ఉండేలాగా చేయమని మీ ద్వారా మేము కోరుతున్నామండి.
రైట్ అండి, రైట్, thank you.